తర్వాత ఇంకొక వార్త, వడదెబ్బకు 11 మంది మృత్యువాత. తెలంగాణలో బాణుడి ఉగ్రరూపం. నిర్మల్ జిల్లా కుబీర్లో 45.2 డిగ్రీలు. ఈ సీజన్లో ఇదే అత్యధికం. ములుగు జిల్లాలో వర్ష బీభత్సం. నేడు రేపు వడగాలులు, వానలు. బాణుడి బగబగలతో రాష్ట్రం నిప్పుల కుంపటిలా మారింది. రోజు రోజుకు ఎండల తీవ్రత అధికమవుతోంది. వడదెబ్బకు జనం పిట్టల్లా రాలిపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 24 గంటల వ్యవధిలో ఏకంగా 11 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ముగ్గురు ఖమ్మం జిల్లాకు చెందిన వారున్నారు. బుధవారం నిర్మల్ జిల్లాలోని కుబీర్లో అత్యధికంగా 45.2 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఈ సీజన్లో ఇదే అత్యధికం. అదే జిల్లా దస్తురాబాద్, పెంబి, నర్సాపూర్ జి, కడెం, మంచిర్యాల జిల్లా కోటపల్లి, భీమిలిలో 45 డిగ్రీల చొప్పున రికార్డయిందని మనకు తెలుస్తూ ఉన్నది. మరి చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా కూడా మనము ఖచ్చితంగా.